శ్రీకాకుళం వేదికగా పీ-4 కార్యక్రమాలు చేపట్టేందుకు శ్రీకారం చుట్టినట్లు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు తెలిపారు. మంత్రి అచ్చెన్నాయుడు, ఎమ్మెల్యే గొండు శంకర్తో కలిసి ఆయన స్థానిక పొట్టి శ్రీరాములు మార్కెట్ను పరిశీలించారు. ఈ క్రమంలో మార్కెట్ సమస్యలను నేతల ముందు వ్యాపారులు ఏకరువు పెట్టారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ నిధులతో శ్రీకాకుళం రూపురేఖలను మార్చుతామన్న కేంద్ర మంత్రి నాగావళి నదీ పరివాహక ప్రాంతంలో పార్కులు నిర్మించేందుకు ప్రణాళికలు సిద్ధం చేశామన్నారు. త్వరలోనే ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్ కాంప్లెక్స్ ప్రారంభిస్తామని చెప్పారు. గత వైసీపీ ప్రభుత్వ నిర్లక్ష్యమే మార్కెట్కు శాపంగా మారిందని అచ్చెన్నాయుడు విమర్శించారు. మార్కెట్ పునఃనిర్మాణానికి చర్యలు తీసుకున్నట్లు వివరించారు. మార్కెట్ ప్రాంగణంలోని రామాలయాన్ని నేతలు సందర్శించి ప్రత్యేక పూజలు చేశారు.
శ్రీకాకుళంకి ప్రధానమైనటువంటిది మార్కెట్. ఈరోజు నేను చూశాను, ఎప్పుడు చూడలేదు. అసహ్యంగా ఉంది. అసలు మార్కెట్లోకి వచ్చి అమ్ముతున్న వాళ్ళు ఎలాగుంటున్నారో అర్థం కావటం లేదు. వచ్చి ఒక 10 నిమిషాలు టైం వేస్ట్ చేసి ఏ విధంగా పర్చేజ్ చేస్తారో అర్థం కానటువంటి పరిస్థితి. గతసారి ఎవ్వరికీ సంబంధం లేకుండా ఇష్టానుసారంగా షాపులు కట్టడం వల్ల అన్ని షాపులు ఖాళీగా ఉన్నాయి. అందుకే మార్కెట్ అభివృద్ధి చేయాలని చెప్పి నిర్ణయం చేశాం. ఏప్రిల్ 15 తారీఖు లోపు కలెక్టర్ గారికి కూడా చెప్పాం, ఆల్టర్నేటివ్ ప్లేస్, ఎందుకంటే ఇది మళ్ళీ పునర్నిర్మాణం జరిగినంత వరకు ఎవరికి ఇబ్బంది కలగకూడదని ఆల్టర్నేటివ్ ప్లేస్ కూడా సెలెక్ట్ చేసి చెప్తాం. 15వ తారీఖు లోపు అందరూ షిఫ్ట్ అయితే దీన్ని టోటల్గా డిస్మాంటిల్ చేసి ఒక 3-4 రకాలు మరి మ్యాప్ చేసి, అదేవిధంగా అందరం మళ్ళీ కూర్చొని వర్తకులకు కూర్చోబెట్టి ఏవైనా మార్పులు చేర్పులు చూసుకొని ఒక బ్రహ్మాండమైనటువంటి మార్కెట్గా ఇది తయారు చేయాలని నిర్ణయం చేశాం.
కూటమి ప్రభుత్వం 2024లో వచ్చిన తర్వాత శ్రీకాకుళం పట్టణం మీదే ప్రధానమైన దృష్టి పెట్టాం. మిగిలిన హెడ్ క్వార్టర్స్తో పోల్చుకుంటే ఇంకా చాలా కార్యక్రమాలు ఇక్కడ జరగాల్సిన ఉన్నాయని ఛాలెంజ్గా తీసుకున్నాం. ప్రాజెక్ట్స్ కానీ, ప్రోగ్రామ్స్ కానీ, రోడ్స్ కానీ, శానిటేషన్ కానీ, పార్క్స్ కానీ, ఇలా కొన్ని ఎలిమెంట్స్ తీసుకొని శ్రీకాకుళం పట్టణాన్ని మళ్ళీ మనం ఒక లెవలప్ చేయాలనంటే ఈ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా చేయాలని. ఎంతో అద్భుతమైనటువంటి వనరులు ఉన్నాయి. మీరు రాష్ట్రంలో ఉన్నటువంటి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ చూసుకుంటే చాలా తక్కువ హెడ్ క్వార్టర్స్ ఒక నది పక్కన ఉన్నాయి. అలాంటి బ్రహ్మాండమైన అవకాశం మన శ్రీకాకుళంకు ఉంది. నాగావళి నడి బొడ్డున ఉన్నటువంటి పట్టణం మన శ్రీకాకుళం పట్టణం. రివర్ వ్యూ పార్క్స్ డెవలప్ చేయొచ్చు, మంచి హోటల్స్ డెవలప్ చేయొచ్చు, రోడ్స్ కానీ, కనెక్టివిటీ, పార్క్స్ ఇవన్నీ కూడా చాలా చేయొచ్చు. మరి దానికి ఒక ఆలోచన ముందుగా రావాలి. కాబట్టి ఇందాక అచ్చెన్నాయుడు గారు చెప్పినట్టు ఒక టీం వర్క్గా అందరం కూడా కృషి చేస్తున్నాం.